హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS & ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ONGOLE జిల్లా ONGOLE town నుంచి ANIL గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని ONGOLE జిల్లా ONGOLE town నుంచి ANIL గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి చెందినటువంటి రిచ్ వాటం పుంజుకు సంబంధించినటువంటి గుడ్లు, అలాగే పిల్లలు ఇవి సేలుకు పెట్టారండి. పిల్లలు అంటే రెండు పిల్లలే ఉన్నాయి. రెండు పిల్లల్ని అలాగే ఒక 10 గుడ్లని అమ్మకానికి పెట్టారండి. ఈ భీమవరం జాతి రిచ్ వాటం ఏదైతే పుంజు ఉందో, అలాగే భీమవరం జాతి పెట్టలకు సంబంధించినటువంటి గుడ్లు ఒక 10 గుడ్లు, అలాగే ఒక 2 పిల్లలు ఇవి మొత్తం సేలుకి పెట్టారండి. ఈ పిల్లలు వచ్చేసరికి మొత్తం 2 పిల్లలు, ఒకటి సీతువ అండి, ఒకటేమో రసంగి అని చెప్తున్నారు. రంగులు అయితే మాత్రం సీతువ అలాగే రసంగి అని చెప్తున్నారండి. మంచి టాప్ క్వాలిటీ పెట్టలకు సంబంధించిన అలాగే ఈ పుంజుకు సంబంధించినటువంటి బ్రీడర్ పుంజు మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో ఆ పుంజుకు సంబంధించిన 2 పిల్లలు వీడియోలో చూపిస్తున్నామండి. మీ పిల్లల్ని మంచి ఆరోగ్యవంతమైన పిల్లలండి. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ కాకుండా ఆరోగ్యమైన పిల్లలండి. వ్యాక్సినేషన్ కూడా మనకి 2 వ్యాక్సినేషన్లు కంప్లీట్ అయ్యాయని చెప్తున్నారు. ఇకపోతే ఈ గుడ్లు అయితే మాత్రం 10 గుడ్లు అండి. ఒక్కో గుడ్డు ధర వచ్చేసరికి 200 రూపాయలు చెప్తున్నారు. ఒక గుడ్డు ధర వచ్చేసి 200 రూపాయలు. ఇది ఫిక్స్డ్ కాస్ట్ అండి. ప్రస్తుతానికైతే 10 గుడ్లు ఉన్నాయని చెప్తున్నారండి. ఒకవేళ ఇంకా గుడ్లు ఉంటే కూడా కావాలంటే ఇస్తారు, ముందుగా బుక్ చేసుకోవచ్చు. లేదంటే కూడా కావాల్సిన వాళ్ళు ఉన్న కాల్ ఒకవేళ ఈ 10 గుడ్లు అయిపోయిన తర్వాత అయినా కూడా బుక్ చేసుకుంటే మళ్ళీ తర్వాత ఫర్దర్గా ఇస్తామని చెప్తున్నారండి. ప్రస్తుతానికైతే మాత్రం వారి వద్ద ఉన్నటువంటి ఈ 10 గుడ్లు అమ్మకానికి పెట్టారు. అలాగే 2 పిల్లలు వచ్చేసి ఒక్కో పిల్ల ధర వచ్చేసి 1000 రూపాయలు చెప్తున్నారండి. ఈ ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 1000 రూపాయలు చెప్తున్నారు. విడిగా అయితే ఇవ్వమని చెప్తున్నారండి. 2 పిల్లలు తీసుకోవాలని చెప్తున్నారు. ఒకళ్ళే 2 పిల్లలు తీసుకోవాలి. ఒక్కో పిల్ల ధర 1000 రూపాయలు పడుతుంది. అంటే 2 పిల్లలు వచ్చేసి 2000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాస్ట్గా చెప్తున్నారు. అలాగే గుడ్లు కూడా 10 గుడ్లు, ఒకళ్ళే 10 గుడ్లు తీసుకోవాల్సి వస్తుంది. అలాగే పిల్లలు కూడా 2 పిల్లలు తీసుకోవాలండి. మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం కంపల్సరీ పే చేయాల్సి ఉంటుందని చెప్తున్నారండి. అలాగే ఈ బ్రీడర్ పుంజు ఏదైతే ఈ బ్రీడర్ పుంజు ఉందో అది కూడా సేల్స్ పెడతామని చెప్తున్నారు. కావాలంటే కనుక బ్రీడింగ్ పర్పస్కి చాలా బాగుంటుందని చెప్తున్నారండి. కాబట్టి మీకు అది రిచ్ వాటం పుంజు అండి. కోడి రసంగి రిచ్ వాటం పుంజు. వెయిట్ అయితే కనుక 3.5 నుంచి 4 కేజీల దాకా ఉంటుందని చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 16 నెలల వయసు అండి ఆ పుంజు. సో ఈ పుంజును కూడా కావాలంటే సేల్ చేస్తామని చెప్తున్నారండి. కొద్ది కాస్ట్ ఉన్నా కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుందని చెప్తున్నారు. మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు మాత్రం పుంజు యొక్క కాస్ట్ మాత్రం అడిగి తెలుసుకోమని చెప్తున్నారండి. అంటే ఫోన్ చేసి చెప్తామని చెప్తున్నారు. నేనైతే ANIL గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు అంటే డిస్కౌంట్ అయితే లేదు కాబట్టి ట్రాన్స్పోర్ట్ గురించి మీరు ఆయనతో ఫోన్లో కాంటాక్ట్ చేసుకొని అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పిల్లల్ని గుడ్లను తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.